ఉద్యోగం కావాలని, అలాగా ఈ ఆంధ్రప్రదేశ్ కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న యువకుల కోసం సొంత కొడుకుల్లా కూతుర్లా అనుకొని ఆయన ఫైళ్లు పట్టుకొని న్యూయార్క్ వీధుల్లో తిరిగి మన కోసం హైటెక్ సిటీ పెట్టడం జరిగింది. ఈ పెట్టడం వల్ల కొన్ని లక్షల కుటుంబాలు ఈ రోజు కోటీశ్వరులు అయ్యారు. అవునా కాదా? అవునా కాదా? మరి మన నాయకుడు విజన్ ఉన్న నాయకుడు. ఎంత చెప్పుకోవాలన్నా మన చంద్రబాబు గురించి రోజులు తరిగి చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని విధాలా వెనకబడిపోయాం. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్నారు. అలాంటి పెద్ద ఆయన మీద ఈ దుర్మార్గుడు, ఈ సైకో అక్రమ కేసులు పెట్టడం జరిగింది. దేనికోసం పెట్టాడు? ఉచితంగా ఇసుకిస్తే పెడతాడా? ఈరోజు త్రిపుల్ ఆర్ రింగ్ రోడ్డు మీద కోసం పెడతాడా? ఈరోజు మన పిల్లలకి ఉద్యోగాల కోసం మరి స్పెషల్ కార్పొరేషన్ పెడితే ఈరోజు దాని మీద కూడా మైక్ సెట్ చేయాలండి సార్, మైక్ సెట్ చేయాలండి ప్లీజ్. అన్ని విధాలా ఈరోజు మన నాయకుడిని యాభై మూడు రోజులు జైలు పెడితే రాజాం నియోజకవర్గంలో అందరూ కూడా యాభై మూడు రోజులు కూడా సమ్మించ ఒక ధర్నాలు చేసి నిజమైన నాయకుడు ఎలా ఉంటాడో మనం అందరం కూడా చెప్పగలిగాం. ఒకటే మీ అందరు తెలియాల, మన నాయకుడు జైల్లో పెట్టినప్పుడు ఎనభై దేశాల్లో ఎనభై దేశాల్లో మద్దతు ఇచ్చారంటే మన నాయకుడు కీర్తి ప్రపంచం అంతా కూడా ఉంది. ఎన్టీ రామారావు గారు మన తెలుగు ఆత్మాభిమానం ఏ విధంగా పేరుకో, ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలో తెలుగువాడు ఎవడైనా చంద్రబాబు నాయుడు పేరు చెప్పడం, ప్రపంచం అంతా కూడా తెలుగువాడిని చూస్తే చంద్రబాబు నాయుడు గారి జ్ఞాపకం రావడం మనందరికీ తెలుసు. మరి అలాంటి నాయకుడిని అక్రమ కేసులో పెడితే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అన్కండిషనల్ గా అన్కండిషనల్ గా ఒకటే చెప్పారు, మీరు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రం వెనుకబడిపోయింది, అన్కండిషనల్ గా వస్తున్నాను, మీరు ముఖ్యమంత్రి కావాలి అని జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అంటే ఒకసారి అర్థం చేసుకోండి మన నాయకుడికి ఉన్న స్ట్రెంగ్త్. అలాగే మరి చాలా విషయాలు ఉన్నాయి ఈరోజు. మరి ఒక స్పెషల్ స్టేటస్ కాదు, మనం ఉత్తరాంధ్ర తీసుకోండి, జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మంత్రులు ఇచ్చాం, పదవులు ఇచ్చాం అన్నాడు. అధికారాలు ఎక్కడిచ్చాడు? అధికారాలు ఇచ్చాడా?
అధికారాలు ఇచ్చాడా? ఈ మనకి ఉత్తరాంధ్రలో ఒక ఇద్దరు ఉన్నారు, బొత్ససేపు ధర్మాన. వాళ్ళని ఒకటే అడుగుతున్నా, మీరు చాలా చాలా ఎక్స్పీరియన్స్డ్. బొత్స సత్యబాబు, ఒక్క టీచర్ని నువ్వు ట్రాన్స్ఫర్ చేయగలవా? చేయగలడా? ధర్మాన ఒక గుమస్తాన్ని ట్రాన్స్ఫర్ చేయగలడా? హోమ్ మినిస్టర్ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ చేయగలరా? చెయ్యలేరు. ఒక ఐదుగురు ఉన్నారు మాఫియా. ఒకడు సాయి రెడ్డి, ఒకడు వైవి సుబ్బారెడ్డి, ఒకడు పెద్దిరెడ్డి, ఒకడు సకల సకల మంత్రి ఒకడు ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి గుమస్తా. ఈ ఐదుగురు మిథున్ రెడ్డి అని పెద్దిరెడ్డి కొడుకు. ఈ ఐదుగురు రాష్ట్రాన్ని పాలిస్తారా? ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారా? ఇగో ఇంకా రెండు నెలలే ఉంది మీకు. కటకటాలు లెక్క పెడతారు, కటకటాలు లెక్క పెడతారు. ఈరోజు ఒకటే మీకు తెలియజేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి చదువులేదు, జగన్మోహన్ రెడ్డి మూర్ఖుడు, జగన్మోహన్ రెడ్డి సైకో. డబ్బులు ఉన్నాయి, నలభై వేల కోట్ల రూపాయలు ఉంటేనే పదహారు నెలలు జైల్లో పెట్టారు. అవునా కాదా? అవునా కాదా? ఏటా డబ్బులు ఆశ, ఏంటా ఆశ? సహజ సంపదని మన నాయకుడు గత ముప్పై సంవత్సరాలుగా కాపాడితే, ప్రతి ప్రభుత్వం కాపాడితే ఈ సైకో దోచుకుంటాడా? శాండు, ల్యాండు, మైను, వైను మొత్తం లక్షల కోట్లు దోచుకున్నాడు. దోచుకున్నాడా లేదా? శాండు నాగావళి పక్కనే ఉంది. మన నాయకుడు అన్నాడు పేదవాళ్ళు కానీ అందరూ కట్టుకోండి ఫ్రీగా అంటే, ఈ ఎదో వచ్చి ట్రాక్టర్ ఐదు వేల, లారీ ముప్పై వేల. ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తున్నాం మనం? ప్రజాస్వామ్యాన్ని కాదని అవినీతి ప్రభుత్వానికి వెళ్తామా? ఈరోజు మీరు చూడండి ఒక్కసారి, విశాఖపట్నం మన అందరికీ హృదయం, హార్ట్. అలాంటి విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయలు భూమి మింగాడు. అవునా కాదా? మనందరికీ సిరిపురం తెలుసా లేదా? సిరిపురం తెలుసా లేదా? చేయలేతండి. అలాగే ఐబీ గవర్నర్ బంగ్లా తెలుసా లేదా? మరి అలాంటి భూములు పదివేల కోట్ల రూపాయలు దోచుకుంటాడా? ఎవడబ్బా సొమ్ము? మన ప్రజల సొమ్ము. ఈరోజు ఒక ల్యాండ్ మధుర వాళ్ళు, అలాగే విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయలు ఈ విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి దోచుకోవడం మనందరికీ తెలుసు. ఇలాంటి తరిమి కొట్టాలా లేదా? తరిమి కొట్టాలా లేదా?
ఈరోజు పెద్దిరెడ్డి ముప్పై వేల కోట్లు ఖనిజాల పేరు మీద లాచుకు దాచుకుంటావా, దోచుకుంటావా? గోచి మనం చిలకపాలెం వెళ్తే ప్రైవేట్ సైన్యం ఉందా లేదా? ఉందా లేదా? తరిమి కొట్టాలా లేదా? ఈరోజు మన పేదవాడు ఉదయం నుంచి సాయంత్రం కష్టపడి ఒక క్వార్టర్ వేసుకుంటే ఆ రోజుల్లో మనం అరవై రూపాయలకి ఇచ్చాం. ఈ రోజు రెండు వందల రూపాయలు. ఎవడబ్బ సొమ్ము? ఖచ్చితంగా మనం కసి తీర్చుకోవాలా. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఓడించాలా, ఓడించాలా. మీ చంద్రబాబు గారి గురించి నేను చెప్పనక్కర్లే, అందరికీ తెలుసు. ఆయన ఒక విజనరీ, ఒక విజనరీ. ఆయన ద్వారానే ఈ రాష్ట్ర సంపద లక్షల కోట్లు వచ్చాయి. ఒకటే ఉదాహరణ, విశా హైదరాబాద్ లో హైటెక్ సిటీ పెట్టిన తర్వాత ఈరోజు రెండు లక్షల యాభై వేల కోట్లు రాబడి వస్తుంది. అవునా కదా? అలాంటి నాయకుడు మొదలు వదులుకున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎలాగా రాజాంని పెద్ద మెజార్టీతో గెలిపిస్తాం, కానీ మనకున్న చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాల్లో కూడా మనం గెలిపించాలా. చివరగా మీకు తెలియజేస్తున్నా, మన యువ నాయకుడు, మన నాయకుడు లోకేష్ బాబు గురించి మనం తెలుసుకోవాలా. మీరు చాలా మంది చెప్పాలా, ఇప్పుడు నిప్పా కాదా, నిప్పా కాదా? మన లోకేష్ బాబు ఎక్కడ చదివాడో తెలుసా? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, ప్రపంచంలో నెంబర్ వన్ యూనివర్సిటీ. అక్కడ చదివిన వాళ్ళు ఏమవుతారో తెలుసా? దేశ అధ్యక్షులు, అమెరికా అధ్యక్షుడు అయినోడు కూడా ఉన్నాడు అక్కడ. అలాగే ఆర్థిక శాస్త్రవేత్తలు. అలాంటి మన యువ నాయకుడు అక్కడ చదివినందుకు మనందరికీ గర్వకారణం. అందుకే ఇంకొక ముప్పై సంవత్సరాలు తెలుగుదేశానికి దిశ దిశ నాయకుడు. అలాగే నేను దగ్గరుండి చూశాను, పలాసలో తిత్లీ వచ్చింది, మన నాయకులు కూడా నాతో వచ్చారు. ఉదయం ఆరు గంటలకు బయలుదేరి పదకొండు వరకు పలాసలో ఉండేటప్పుడు కుర్చీ వదలకన్నా ఏడు రోజుల్లో మొత్తం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాడు. అవునా కాదా? అలాంటిది మన నాయకుడు, మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మంచి మంచి మనిషి ఉన్న నాయకుడు, ఒక క్యారెక్టర్ ఉన్న నాయకుడు. మనల్ని అందరినీ మన పెద్ద ఆయన మనల్ని ఎలా తీసుకెళ్లాడో ఆ విధంగా కూడా మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తాడు. అలాగే మన కార్యకర్తలకి మనోధైర్యం ఎవరు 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 ఎవరు? అలాంటి నాయకుడు మనకు ఈరోజు ఉన్నాడు. ఇంకా ఎంతసేపైనా చెప్పుకోవచ్చు, ఇంకా మన నాయకులు చాలా మాట్లాడతారు. అందుకోసం ఇంత మనసున్న నాయకుడు మన దగ్గరికి వచ్చాడు. మనం ఇంకా బాగా రిసెప్షన్ ఇవ్వాలి. దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి, అయినంత వరకు జాగ్రత్తగా చేయాలని కోరుకుంటూ నారా లోకేష్ నాయకత్వం. చివరిగా ఒక్క మాట, అన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. ఆయన అన్కండిషనల్ గా అన్న కన్క అన్కండిషనల్ గా అక్రమ కేసులు బనాయించినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఎస్ బాబు గారు కావాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, చాలా చాలా అంటే ఒక నీతికి నిజాయితీకి నిలబడి ప్రజల పక్షాన మరి మన నాయకుడు వెనకాతల నిలబడిన పవన్ అన్న గారు.